యాదాద్రి పవర్ ప్రాజెక్ట్ మొదలుపెట్టారు. పెద్ద ఎత్తున ఇక్కడ సినిమా చూపించారు. దానికి సంబంధించి ప్రాజెక్టు ముందుకు పోవటానికి కావాల్సినటువంటి ఆ ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ 39/2022 గ్రీన్ ట్రిబ్యునల్ పూర్తిగా దాన్ని సస్పెండ్ చేస్తే 2022 నుంచి 2024 వరకు కూడా దాన్ని పూర్తిగా గాలి కొదిలేసి ఆ ప్రాజెక్ట్ నిర్మాణానికి కూడా ముందుకు పోనీలు. ఈనాటి మన ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం అధికారంలోకి రాగానే దానిపైన రివ్యూ చేసి 22/2024 నాడు తిరిగి మళ్ళీ పబ్లిక్ హియరింగ్ కండక్ట్ చేసి దానికి కావాల్సిన క్లియరెన్స్ తెప్పించి ప్రతి వారం ప్రతి నెల దాన్ని రివ్యూ చేసుకుంటా ఈరోజు అతి కొద్ది సమయంలో కేవలం మేము సంవత్సరం కాలం కూడా పూర్తి చేసుకోకుండా ఉన్నటువంటి సమయంలోనే ఈరోజు యాదాద్రి పవర్ ప్రాజెక్ట్ని గ్రిడ్కి అనుసంధానం చేసి 800 మెగావాట్ని ఈ రాష్ట్ర ప్రజలకి అందించామన్న సంగతి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం.